జీవనచదరంగం ధారావాహిక రెండవ భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతి రాజాపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. ఇక జీవన చదరంగం ధారావాహిక రెండవ భాగం వినండి. అందరము తలో సామాను పట్టుకొని స్టేషన్ బయటకు నడవసాగాము. చైత్రపు చలి, చిమ్మ చీకటి, మిణుకు మిణుకుమంటూ మిణుకు పురుగులు, ఆ ఊరి మన్ను వాసన, ఆ గాలి తగలగానే మన ఊరు వచ్చేశామన్న ఆనందం అందరిలోనూ కలిగింది. ఒకటికి రెండడుగులు వేస్తూ నడుస్తూ ఉండగా తెల్లటి పంచ, తెల్లటి లాల్చీ ధరించి వచ్చారా నాన్న అంటూ నాన్నని పలకరిస్తూ ఉన్న తాతగారిని చూసి ఒళ్ళు పులకించిపోయింది. కొడుకుని చూసిన తాతగారి కళ్ళల్లోని కాంతులను కొలవడానికి ఎట్టి యంత్రాలు సరిపోవు. అబ్బి బళ్ళు తిప్పండిరా, తీసుకొచ్చిన 2 రిక్షావాళ్లతోనూ అన్నారు తాతగారు. మేమే వచ్చేదం కదా నాన్న, మళ్ళీ మీరెందుకు శ్రమపడి ఈ చలిలో రావడం? అమ్మా నాన్న మాటల్ని కొట్టేస్తూ పిల్లలు వస్తూ ఉంటే రాకుండా ఎలా ఉంటాన్రా అన్నారు. పరుగున వెళ్ళి తాతగారిని చుట్టేశాము ఇద్దరము. తలను నిమురుతూ మాకేసి చూస్తూ ఉన్న తాతగారి ఆనందానికి అవతుల్లేవు. రండరా, మనం ఆ బండిలో వెళ్దాం, అమ్మా నాన్న ఈ బండిలో వస్తారు అన్నారు తాతగారు. తాతగారితో రిక్షాలో ఎక్కి ఎక్కగానే ఎన్నో కబుర్లు మొదలుపెట్టాం. మా స్కూలు చదువు, ఆయనకు మేము కనీసం 2 వారాలకైనా ఒకసారి రాయవలసిన ఉత్తరాలు, మరెన్నో విషయాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. కబురులో పడ్డ మాకు అసలు సమయమే తెలియలేదు. భోగి చలి అంతకంటే తెలియలేదు.
ఆ రోజు భోగి కావడంతో ప్రతి వీధిలోనూ పెద్ద పెద్ద మొద్దు దొంగలు వేసి భోగి మంటలు మండుతున్నాయి. ఆ భోగి వెలుగుల్లో కొత్త పెళ్లి కూతురులా ఊరంతా మరింత శోభాయమానంగా ఉంది. ఆ చలిలో, ఆ మంటల వెచ్చదనంలో తాతగారి కబుర్లతో ఆ ఉదయం స్వర్గంగా అనిపించింది. రిక్షా ఒక్కో వీధిలోకి పోగా అందమైన దృశ్యాలు కళ్ళల్లో నిలిచిపోయాయి. నులక మంచాలు వేసుకుని హాయిగా నిద్రలో ఉన్న వాళ్లను దాటుకుంటూ వెళ్తున్న రిక్షా అలసి పడుకున్నవారు అలికిడికి అప్పుడప్పుడే లేస్తూ ఉన్నారు. చిటపటలాడుతున్న మంటల రవ్వల్ని చూసి ముగ్గుల్ని దాటుకుంటూ సాగిపోతున్న రిక్షాలు. మరీ పల్లెటూరు కానీ పట్టం కాని ఊరు మాది. టౌనుగా రూపుదిద్దుకుంటున్న ఆ ఊరికి పల్లెల పసిమితనపు పరువం తగ్గి వెలవెలగా ఉన్నా నాగరిక హంగులు మాత్రం ఇంకా పూర్తిగా అప్పలేదు. తువట్టుపేట దాటుతూనే మరో పెద్ద భోగిమంట కనిపించింది. దాని చుట్టూ చలి కాచుకుంటున్న జనాలను చూస్తే చూడ ముచ్చటగా అనిపించింది అంటూ డైరీలో రాయాలనుకుంది సిరి. అంతలోనే సిరి దృష్టి ఆ జనాల మధ్యన ఒక అమ్మాయి మీద పడింది. ఎక్కడో చూసినట్లుంది. ఒక్కసారిగా సిరికి ప్లాట్ఫామ్ 2పై జరిగిన సంఘటన గుర్తొచ్చింది. సందేహం లేదు, అదే అమ్మాయి. పేరు షర్మిల. అవును, షర్మిలే. ఆ పక్కనున్న ఇద్దరూ అదే యూనిఫామ్ ధరించి ఉన్నారు. బెరుగ్గా చూస్తోంది షర్మిల. అంటే మద్రాసు రైల్లోంచి దూకిన ఆ అమ్మాయి మా రైల్లోకి ఎక్కిందా? ఇలాంటి దుస్తులు ధరించిన వారి నుండి తప్పించుకునే కదా ప్లాట్ఫామ్ 2 మీదకు కదులుతూ ఉన్న రైల్లోంచి దూకింది. మరి మళ్ళీ ఇక్కడ అంతర్మథనం జరిగింది ఆ చిన్ని మనస్సులో. అంతకు మించి ఆలోచించేందుకు వయస్సు కానీ విషయంపై పరిజ్ఞానం కానీ లేవు సిరికి. తాతగారు, వాళ్ళెవరు? ఒకే రంగు దుస్తుల్లో నలుగురైదుగురు ఉన్నారే వాళ్ళు? అమాయకంగా అడిగింది సిరి. వాళ్ళ మీ బాబాయ్ వెళ్తాడు కదా ఆ ఆశ్రమం వాళ్ళమ్మా. వాళ్ళంతా ఒకే రకమైన దుస్తులు ధరిస్తారు. ఒకే కూటమి అని సూచిస్తూ అలా వేసుకుంటారు. మీ స్కూల్ యూనిఫామ్ ఉంటుంది కదా, అలాగన్నమాట వివరంగా చెప్పారు తాతగారు. ప్లాట్ఫామ్ 2 నుండి జగపతిరాజపురం వరకు అవే దుస్తుల మనుషులు. వారి ముఖాల్లో క్రూరత్వం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. వారెవరో మాత్రం అర్థం కాకున్నది. అంతు చిక్కని ఆలోచనల్లో ఉంది సిరి. అంతలో రిక్షా ఇంటి ముందు ఆగింది.
మన వీధిలోనూ పెద్ద మంటలేశారు, మీరు కావాలంటే కాసేపు వెళ్ళి చూసి రావచ్చు అన్నారు తాతగారు. తాతగారి పొయ్యి మంటలే మా ఇంట నిత్య భోగి మంటలు. రిక్షా దిగి నేరుగా పెరటి వైపుకే దారితీశాం. 3 పెద్దరాళ్లు పొయ్యిగా అమర్చి దానిపై ఒక పెద్ద కాగుతో నీళ్లు పెట్టి ఉన్నాయి. పక్కనే ఉన్న గంగాళం నిండుగా అప్పటికే కాగిన నీళ్లు సిద్ధంగా ఉన్నాయి. పండుగ స్నానాలకు సన్నాహాలు అన్నమాట. పొయ్యికి 2 అడుగుల దూరంలో కూర్చున్నా వెచ్చగానే ఉంది. ఎడం పక్కన పెద్ద నుయ్యి, ఆ చుట్టూ విశాలమైన నూతిగట్టు, గిలక, దానికి వేలాడుతున్న తాడు, నీళ్లు తోడ్డానికి చేద. అలా చేదతో నూతిలోంచి నీళ్లు తోడడం నాకెంతో సరదా. పక్కనే సిమెంట్ తొట్టిలో నిండుగా నీళ్లు పట్టి ఉన్నాయి. ఆ పక్కనే మరో గోళంలో కూడా తాతగారు తోటపని కోసం చేసుకున్న ఏర్పాట్లవి. తెల్లారిన దగ్గర నుంచి మొక్కల్లోనే ఉంటారు. వాటితో మాట్లాడుతూ పరామర్శిస్తూ ఉంటారు. వాటి లాలన పాలన చూడడమే ఆయన కాలక్షేపం. పొయ్యి పక్కనే కూర్చుని చలి కాచుకుంటున్నాం. సపోటా చెట్టు నుండి సపోటా పళ్ళ వాసన, వేకువనే లేచి తమ ఉనికిని చెబుతున్న పక్షుల కువకువలు, పొగమంచు ముసుగులోంచి బయటకు వస్తున్న భానుడు తన కిరణాలను మా ఊరంతా వ్యాపింపచేస్తున్నాడు. భోగిమంటల వెచ్చదనం ఒక రకమైతే ఆ కిరణాల వెచ్చదనం మరో రకం. పొయ్యి పక్కనే కూర్చుని కాసేపు చలి కాచుకుంటూ కూర్చున్న మమ్మల్ని మామగారు పిలిచారు. చేతిలో చమురు గిన్నెతో సిద్ధమయ్యారు. స్నానానికి ముందుగా మామగారు అందరికీ పండుగ చమురు పెట్టడం ఆనవాయితీ. అదో పెద్ద ప్రహసనంగా ఉండేది. ఇంటికి పెద్ద కొడుకైన మా నాన్నగారితో మొదలు పెడతారు మామగారు. ఆయన ఆ తరువాత వరుస తప్పకుండా పెద్ద బాబయ్య, ఆ తర్వాత రెండో బాబయ్య, అత్తయ్య, అలా వాళ్ళ వయసు క్రమంలో వరుస తప్పకుండా ఒక్కొక్కరికి చమురు పెడుతూ వస్తారు. మూడో బాబయ్య కాస్త కోపిష్టివాడని మామగారు భయపడుతూనే ఉన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బాబయ్యతో సహా అందరికీ చమురు పెట్టాల్సిందే. ఏమిటి అమ్మా ఈ చాదస్తాలు అంటూ బాబయ్య తీసి పారేసేలోపే పని కానిచ్చేసి నాలుగో బాబయ్య దగ్గరకు వెళ్ళిపోయేవారు మామగారు. ఆ తరువాత మనుమల వరస మొదలవుతుంది. పెద్దవాళ్ళందరి విషయంలో సంశయించినా పిల్లల దగ్గరికి వచ్చేసరికి ఆ రాగం మాత్రం గట్టిగానే వినిపించేది. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, నా కడుపు చల్లగా, వెయ్యేళ్ళు పిల్లాపాపలతో వర్ధిల్లి పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు అయ్యి కొడుకులు పుట్టి మనవలనెత్తి అంటూ తలంతా నూనె రాస్తూ పాడుతారు. ఆ తర్వాత వేడివేడి నీళ్లతో తలంట్లు పోస్తే కాని పండగ హడావిడికి ప్రారంభం జరగదు.
ప్రతి ఏడు లాగానే తాతగారికి మామగారికి కొన్న కొత్త బట్టలు వారికి పెట్టి నమస్కారం చేస్తారు అమ్మా నాన్నలు. అత్తయ్యలకు కొన్న కొత్త బట్టలు కూడా వాళ్ళకి ఇచ్చాక మిగిలిన పనుల్లోకి దిగేవారు. వీధి వసారాలో పెద్ద ఉయ్యాల బల్ల, ఉయ్యాల గొలుసులకు గ్రీసు రాసి కొత్త గోను సంచీలు చెక్క దూలాలకు చుట్టి ఊగడానికి రంగం సిద్ధం చేశారు తాతగారు. తుప్పు పట్టకుండా రాపిడికి కిర్రు కిర్రుమని గట్టిగా చప్పుడవకుండా అలా ఏర్పాటు చేస్తారన్నమాట. తాతగారి దాయాదుల మనుషులందరూ ఆటలకి మా ఇంటికే చేరేవారు. అలా గడిపిన ఎన్నో సంక్రాంతుల నుంచి జీవితం నాకు ఎంతో నేర్పింది. అంతకు మునుపు ఎన్నో సంక్రాంతులు చూశాం, ఆ తరువాత చూశాం. కానీ ఆ సంక్రాంతి మాత్రం మనస్సులో ఒక తీపి జ్ఞాపకంగా మిగలడమే కాక ఒక చెరగని ముద్రను వేసింది. మీరంతా నాకు వారానికో ఉత్తరం రాయాలి అన్నారు తాతగారు. అలాగే తాతగారు అనేశాం. అన్నానే కానీ ఉత్తరాల్లో ఏముంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు తెలుస్తోంది తాతగారికి రాసిన ఉత్తరాలు, ఆయన ప్రత్యుత్తరాల ద్వారా జీవితం గురించి ఎంతగా తెలిసిందోనని. బడిలో చదవని చదువులు ఎన్నో ఆ ఉత్తరాలు నేర్పాయి. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి ఇందిరాగాంధీ రాసిన ఉత్తరాలు, ప్రత్యుత్తరాలు ఆమె జీవితానికి ఎంతో స్ఫూర్తినిచ్చాయని చదువుకున్నాం. ఆ మాట ఎలా ఉన్నా నాకు మాత్రం మా తాతగారి ఉత్తరాల ద్వారా బోలెడు విషయాలు తెలిసాయి. ఉత్తరాల్లో రాసిన తప్పుల్ని సున్నితంగా దిద్దుతూ ఎన్నో విషయాల గురించి చెబుతూ ఉండేవారు తాతగారు. వారి చిన్నతనంలో స్వాతంత్ర సమరంలోని చిన్న చిన్న ఘట్టాలను వివరించే సన్నివేశాలను ఉత్తరాల్లో చదివినప్పుడు కళ్లకు కట్టినట్లుగా ఉండేవి. కొన్ని సంఘటనలైతే మనస్సుని హత్తుకునేవి. తాతగారు ఇంగ్లీష్ మాస్టారు. ఆంగ్ల సాహిత్యంలో షేక్స్పియర్ నాటకాల్లోని డైలాగులు అనర్గళంగా చెప్పేవారు. మ్యాక్బెత్, హ్యామ్లెట్, రోమియో జూలియట్ కథలు వినాలంటే అవి ఆయన నోటే వినాలి. జగపతి రాజపురం జ్ఞాపకాలను సిరి తన డైరీలో పదిలపరుచుకుంది. పండక్కు వెళ్ళి ఆనందంగా గడిపి తిరిగి వచ్చిన సిరి మనస్సులో ఆ విషయం మాత్రం కదలాడుతూనే ఉంది. అంతే, తనను తరుముతున్న ఆ సంఘటన తాలూకు వివరాలన్నీ బరువెక్కిన తన మనస్సు నుండి తాతగారికి రాసిన ఉత్తరంలోకి దింపింది సిరి. డియర్ తాతగారు, ఎప్పట్లాగానే ఈ సంవత్సరం కూడా మన ఊళ్ళో గడిపిన రోజులు మరపురాని రోజులుగా మనస్సులో నిలిచిపోతాయి. ఇవి నా తీపి గుర్తులు చేసుకుని నా డైరీలో పొందుపరుచుకున్నాను కూడా. కొద్ది రోజులే అయినా ఎంతో ఆనందంగా గడిచాయి. ఈ పండగను గురించిన రోజుల్లో ఒకటే ఒక విషయం మాత్రం నన్ను బాధిస్తుంది.
భోగినాడు మనం రిక్షాలో ఇంటికి వెళ్తూ ఉండగా మీరు చూపిన ఆ యూనిఫామ్ వ్యక్తుల్ని గుర్తు చేసుకుంటే మాత్రం నాకెందుకో మనస్సులో తెలియని భయం కలుగుతుంది. బాబయ్యకు వారితో అనుబంధం ఉందని మీరు చెప్పింది విని నాకు బెంగగా కూడా అనిపించింది. అందుకు కారణం లేకపోలేదు. మనం రిక్షాలో వెళ్తున్నప్పుడు ఆ దుస్తులతో ఉన్నవారి పక్కనే భయకంపితురాలై చూస్తూ ఉన్న ఒక అమ్మాయిని చూశాం. మీకు గుర్తుందా? ఆ షర్మిలే నాకు అస్తమాను గుర్తొస్తుంది. ఆ అమ్మాయిని మన ఊర్లో చూసేందుకు ముందు నేను సికింద్రాబాద్ స్టేషన్లో చూశాను. ఆమె మద్రాసు రైలు కదిలాక అందులోంచి ఉరికింది. కాళ్లకు దెబ్బలు కూడా తగిలాయి. వారి నుండి తప్పించుకునేందుకే కాబోలు ఆ అమ్మాయి అలా చేసింది. అప్పుడే బయలుదేరిన మద్రాసు రైల్లోంచి ఆ అమ్మాయి దూకడం నేను కళ్ళారా చూశాను. అలా తప్పించుకున్న ఆ అమ్మాయికి అక్కడున్నవాడు మందు రాసి ఆదరించి సహాయం చేశారు. అలా జరుగుతున్నప్పుడు ఇవే దుస్తులు వేసుకున్నవారు ఆ మద్రాసు రైల్లో ఉండడము నేను చూశాను. వారిని చూసే ఆ అమ్మాయి భయంతో దూకినట్లు సులువుగా అర్థమైంది. కానీ అలా అక్కడి నుంచి తప్పించుకున్న ఆ అమ్మాయి మళ్ళీ మా రైల్లో ఎక్కిందన్న విషయం మాత్రం నాకు తెలీదు. మళ్ళీ మనం రిక్షాలో వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయిని చూశాను. ఆమె క్రితం రోజు చూసిన అమ్మాయే అని తెలిసిపోయింది. మళ్ళీ అవే దుస్తులు వేసుకున్న వారి చేతుల్లో మన ఊరు దాకా వచ్చి చిక్కింది. అందులో మర్మం నాకు అర్థం కాలేదు. ఆ రోజు షర్మిల అంటూ రైల్లోంచి పిలిచిన పిలుపు నాకు స్పష్టంగా వినిపించింది. ఆ షర్మిల ఎవరు? అలా ఎందుకు భయంగా చూస్తోందో, వాళ్ల నుండి తప్పించుకుందుకు ఎందుకు ప్రయత్నిస్తోందో నాకు అర్థమవట్లేదు. ఆ దృశ్యం నా కళ్ళల్లోంచి కానీ ఆ సంఘటన నా మనస్సులోంచి కానీ తొలగిపోవట్లేదు. మన బాబాయ్ ఆ మనుషులతో మెసులుతున్నాడని మీరన్నది తలుచుకుంటే బాబాయికి భయం లేదు కదా అని మనసుకి అనిపిస్తోంది. మనస్సు ఆ అమ్మాయిని గురించి ఆందోళన పడ్డమే కాక బాబాయి గురించి కూడా భీతి చెందుతోంది. నాకు అనిపించింది మీకు చెప్పాలనిపించింది తాతగారు. మనసులోని భావాలన్నీ ఉత్తరంలోకి దింపింది సిరి. సరిగ్గా 10 ఏళ్ల క్రితం విషయాన్ని మైత్రికి వివరిస్తూ ఉన్న సిరిని చూస్తూ ఉండిపోయింది మైత్రి. ప్లాట్ఫామ్ 2లో ఆరంభమైన ఆ అమ్మాయి కథ ఏంటి? మన సిరి చిన్నారి మనసును ఇంతగా ప్రభావితం చేసిన ఆ విషయం ఏమిటి? 10 ఏళ్లు దాటినా కళ్లకు కట్టినట్లు చెబుతున్న సిరి నోటి వెంట ఆ తరువాత కథంతా వినాలన్న ఉత్సుకత మైత్రిలో పెరిగింది. మైత్రి ఆలోచనల్లో పడింది. ఎప్పుడూ చాదస్తంగా అనిపించే సిరి మాటలు ఇప్పుడు ఉత్సుకతను రేకెత్తిస్తున్నాయి. షర్మిల ఎవరు? ఆ ఒకే రంగు దుస్తుల వాళ్ళకి షర్మిలకి ఏమిటి సంబంధం? ఆ తర్వాత ఏం జరిగి ఉంటుంది? సిరి చెప్పగా వినాలని ఆసక్తిగా వేచి ఉంది మైత్రి.
సిరి చెబుతోంది. షర్మిల గురించి తెలియాలంటే అసలు మన ఊరి గురించి, చుట్టరికాల గురించి తెలియాలి మైత్రి. ఆ రోజు హైదరాబాద్లో ప్లాట్ఫామ్పై చూసిన షర్మిలను మరలా మన ఊర్లో చూడడంలో నాకు కొంత ఆశ్చర్యం కలిగినా ఆందోళనే ఎక్కువగా కలిగింది. దానికి కారణం ఆమెను చూసిన పరిస్థితులు. అంత చిన్న వయసులోనూ షర్మిలను చూసిన పరిస్థితి నాలో చెరగని ముద్రను వేసింది. మరువలేని జ్ఞాపకంగా నన్ను తరచూ వేధిస్తూనే ఉండేది. మైత్రి, కాలేజీలో చదువుతున్న స్నేహితురాలుగానే నీకు నేను ఎక్కువగా తెలుసు. అసలు మన ఊరు, మన చుట్టరికం, మీ అమ్మ నాకు అత్తయ్య వరుస ఎలా అవుతుంది, మీ అమ్మా నాన్నల పెళ్ళి ఎలా జరిగిందో ఇవన్నీ నీకు తెలియాలి. అంతెందుకు, నీకు మీ అమ్మ కథ తెలిస్తేనే చాలు. ప్రతి వ్యక్తి, అందున స్త్రీలు ఎంత మనోధైర్యంతో ఉండాలో మీ అమ్మ కథ అంతా తెలుసుకుంటే నీకే తెలుస్తుంది. మా తాతగారితో ఎప్పుడూ కబుర్లు చెబుతూ గడపడంతో ఏటేటా ఊరెళ్ళినప్పుడల్లా అందరి గురించి, అన్నిటి గురించి నాకు తెలిసేది. నీకు చెబుతాను విను అంది. ఇంతకు మునుపు ఏమాత్రమూ ఆసక్తి చూపని మైత్రికి వివరంగా చెప్పసాగింది సిరిచందన. మన తాతగారులు నలుగురు అన్నదమ్ములు. అందరి ఇళ్ళు ఒకే వరుసలో ఉండేవట. రామ్మూర్తి, జోగారావు, విశ్వనాథం, వెంకట్రావు గారులు. అన్నదమ్ముల్లో మూడోవాడు మా తాతగారు. మన చిన్నతనం వరకు కూడా ఆ నాలుగిళ్లలో రాకపోకలు, మంచి చెడులకు నిలబడ్డారు ఉండేవి. ఏటేటా పండగలకు పేరిట ఊరు వెళ్తూ ఉన్నా చిన్నతనం చేతనో అంతమందిలో ఎవరెవరో తెలియక మనకి చుట్టరికాలు సరిగ్గా తెలిసేవి కావు. నాకు అందరి గురించి తెలుసుకోవడం అంటే ఇష్టంగా ఉండేది. ప్రతి ఏడు చూసిన వారి గురించి వెంటనే తాతగారిని అడుగుతూ ఉండేదాన్ని. డైరీ రాయడం అలవాటు కనుక రాసుకునేదాన్ని. వంశవృక్షంగా గీసుకుని అందులో అందరి పేర్లు రాసుకున్నాను కూడా. ఊరెళ్ళినప్పుడల్లా తాతగారితో కూర్చొని ఆ వంశవృక్షాన్ని అప్డేట్ చేసుకుంటూ ఉండేదాన్ని. నీకు దాన్ని చూపిస్తానుండు, చూపిస్తూ వివరించింది సిరి. ఆ నలుగురు అన్నదమ్ముల్లో పెద్ద తాతగారు రామ్మూర్తి గారింట్లో ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. పెళ్ళై మొదటి రోజే పెద్దావిడ భర్త చనిపోవడంతో అరిష్టమంటూ అత్తారింట్లో ఆమెను చేరదీయలేదట. ఉమ్మడి కుటుంబానికి వంటలక్కగా మిగిలిపోయింది. మరో అత్తయ్య ఎప్పుడో కానీ పుట్టింటికి రాదు. పెదమామగారు అసలు ప్రాపంచిక జ్ఞానం తెలియని మనిషి. పెద్ద తాతగారింట్లో ఎవ్వరూ పెద్దగా చదువుకోలేదు. కానీ ఆయన చాకచక్యంతో పరపతిలో ఉన్న వాళ్లను పట్టుకుని కొడుకులు ముగ్గురిని గవర్నమెంట్ ఆఫీసుల్లో చిన్న చితకా ఉద్యోగాల్లో పెట్టించారు. వాటిని నిలబెట్టుకుని వాళ్ళ బ్రతుకులు బాగానే సాగిపోతున్నాయి. సామాన్యులుగా చలామణి అయిపోతూ సాఫీగా సాగిపోతున్న వారి జీవితాల్లో మున్ముందు అల్లకల్లోలం రేగనుందని అప్పటికి వారికి తెలీదు.
రెండో తాతగారు జోగారావు గారు. వీళ్ల కుటుంబంతోనే షర్మిల జీవితం ముడిపడి ఉంది. ఆ తాతగారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. ఆ కొడుకులే మీ అమ్మకు తోడబుట్టినవారు. అంటే నీకు అసలు మామయ్యలన్నమాట. సూర్యం చంద్రం సుమారుగా సంపాదిస్తే రాజా మాత్రం ఏవో వ్యాపారాలంటూ ఎన్నో ఆస్తులు సంపాదించాడని గొప్పలు చెప్పడాలు విన్నా. వ్యాపారాల వివరాలు మాత్రం పెద్దగా తెలిసేవి కాదు. వారి తోబుట్టువే గౌరీ. అదే మీ అసలు అమ్మ, నవ్వుతూ అంది సిరి. సరే, ఇక మా తాతగారికి మా నాన్నగారితో సహా ఆరుగురు సంతానం. అందరినీ చదివించాలన్నదే ఆయన కోరిక. అయితే ఆర్థిక ఇబ్బందుల వల్ల మా నాన్నగారు ఆ రోజుల్లో పీయూసీతో చదువు ఆపేసి ఉద్యోగంలో చేరిపోయారు. తర్వాత అందరూ ఒకళ్ళకొకళ్ళు చేయూతనిస్తూ ఆయన ఆశ ప్రకారం డిగ్రీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు కూడా పూర్తి చేసి మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఆడపిల్లలతో సహా ఎవరికీ చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేసేయాలని గాబరా పడేవారు కాదు ఆయన. అప్పటి రోజులకు భిన్నంగా ముందు చదువులు ముఖ్యం, చదువయ్యాక చేద్దాంలే అని అంటూ ఉండేవారుట. కానీ అంత చదువు చదువుకున్నవారు కూడా ప్రలోభాల్లో పడిపోతే పెడదారులే పడతారని ఆయన అప్పటికి ఊహించలేకపోయారు. ఇక ఆఖరి తాతగారు వెంకట్రావు గారు. వారింట్లో ఇద్దరే అమ్మాయిలు. పెద్ద కూతురికి పెళ్లి చేశారే గాని అల్లుడు దేశాలు పట్టుకుపోవడంతో ఆ అమ్మాయి పుట్టింటికి చేరింది. చిన్న కూతురు రాధ చాలా తెలివైంది. పెద్దగా చదువు అంటకపోయినా ప్రాపంచిక జ్ఞానం చాలా ఎక్కువ. తండ్రి పోలికలు పూర్తిగా పుణికి పుచ్చుకుందని అనుకునేవారు ఊరంతా. తల్లి లేని పిల్లలవడంతో గారంగానే పెంచారు. ఆయనకి రాధ కూతురే అయినా కొడుగ్గానే పెంచారు. చివరిదాకా కొడుకులాగే ఆయన్ని బాధ్యతగా చూసుకుంది. తాతయ్య గారికి రాధ తన కాళ్ల మీద తాను నిలబడాలన్న కోరిక ఎక్కువగానే ఉండేది. చదువు అంటకున్నా తనకున్న పలుకుబడిని ఉపయోగించి రైల్వేలో పెద్దగా చదువుకొని చిన్నత్తయ్య రాధకు హైదరాబాద్ మహానగరంలో ఉద్యోగం ఇప్పించారు. హైదరాబాద్ మహానగరంలో అలా రాధత్తయ్య ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడిపోయింది. కష్టపడే స్వభావం కలది. అందరితోనూ కలివిడిగా ఉండడం, తోక జాడించిన వారికి సరైన బుద్ధి చెప్పడం, అన్ని విషయాల్లోనూ మంచి నేర్పుగల మనిషే. మా మేనత్తలు మాత్రం వాళ్ళ సంసారాల్లో ఈదుకుంటూ ఎప్పుడూ పెద్దగా కలిసేవారు కాదు. మా మేనత్తలు అదే హైదరాబాదుకు చేరారు. మాట ఖచ్చితంగా ఉన్న రాధత్త పెడసరంగా మాట్లాడడం వీళ్ళకి అంత నచ్చేది కాదు.
ఊళ్ళో ఒకేసారి కలవకపోయినా హైదరాబాదులో పుట్టిన రోజులని, గెట్ టుగెదర్లని అన్నదమ్ముల పిల్లలందరూ కలుస్తూనే ఉండేవారు, కలిసి కట్టుగానూ ఉండేవారు. అస్తమానం ఒకరింటికి ఒకరు రావడం, పండగలకు పబ్బాలకు ఊకుమ్మడిగా వేడుకలు చేసుకోవడం పరిపాటి అయింది. సరదాలకు సంబరాలకు ఎప్పుడూ ఎలాంటి లోటు ఉండేది కాదు. అయినా మీ అమ్మైన రాధా అత్తయ్య గురించి నేను చెప్పడమేమిటి, నీకే తెలుసు. ఏదో ఫ్లోలో మా తాతగారు చెప్పిందే అలా చెప్పేశాను. ఇది క్లుప్తంగా మన తాతల ఫ్యామిలీ చరిత్ర అంది సిరి. అమ్మో, ఇది క్లుప్తమా తల్లి, ఇంక ఈ సోది వద్దే తల్లి. అసలు షర్మిల గురించి చెబుతానంటూ మొదలెట్టిన మనిషి వంశవృక్ష చరిత్ర విప్పింది బాబోయ్, నా వల్ల కాదు విసుక్కుంది మైత్రి. అసలు నాకు తెలియక అడుగుతాను, నీకు వసకంటే పెద్ద రకమేదో రంగరించి పోశారేమో చిన్నప్పుడు. ఏ విషయమైనా విన్నామా వదిలేమా అన్నట్లు కాకుండా దాన్ని బుర్రలోకి పెట్టేసి రుబ్బేసి దాని మీద బోల్డంత పరిశోధన చేసేసి దాని గురించి కిందా మీద పడి ఆలోచించడం నీకు అలవాటు. పైగా అవన్నీ జీవితానికి చాలా అవసరమంటూ వేదాంతం చెబుతావు. అసలు ఈ అలవాటు నీకెక్కడి నుంచి వచ్చిందే? నిలదీసింది మైత్రి. ఏదో మజా వచ్చే విషయమైతే పర్వాలేదు, కానీ ఆ ఊరు, ఆ చింతకాయ పచ్చడి కథలు నాకు పరమ బోరు. నాకు ఆ ఊరే ఒక పెద్ద బోరు. మా అమ్మ పోరు పడలేక సెలవుల్లో వస్తాను, కానీ అక్కడ నాకు అసలు నచ్చదనుకో అంది మళ్ళీ. అసలు మేము హైదరాబాద్ వచ్చి నువ్వు చదువుతున్న స్కూల్లో చేరినప్పుడు కూడా మనకి చుట్టరికం ఉన్నట్లు నాకు తెలియదు. అంతెందుకు, ఓ ఇంట్లో పుట్టి ఓ ఇంట్లో పెరుగుతున్నాను. ఆ అమ్మకు పుట్టాను, ఈ అమ్మ దగ్గర పెరుగుతున్నానే కానీ అలా ఎందుకు జరిగిందో కూడా నేనెప్పుడూ ఆలోచించలేదు. అమ్మ నన్ను గారంగా చూసుకుంటుంది, అన్నీ అమర్చి పెడుతుంది. ఆ అమ్మ దగ్గర అలా జరిగేది కాదేమో. నా మటుకు నాకు ఈ రిచ్ లైఫ్ బాగానే ఉంది, తేలిగ్గా తీసిపారేసింది మైత్రి. ఏదో మొదలుపెట్టి ఎక్కడికో వెళ్తున్నావు. మీ తాతగారు నీకు చెప్పిన శతకోటి విషయాలను పక్కన పెట్టి ఒక్క షర్మిల గురించి మాత్రం చెప్పమ్మా తల్లి. నువ్వు చెప్పిన దాంట్లో నాకదే థ్రిల్లర్ స్టోరీలా ఎగ్జైటింగ్గా ఉంది, విసుక్కుంటూ అంది మైత్రి. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక మూడో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathaludotcom వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి.
వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.